ఓం దత్తాత్రేయాయ నమః. దత్తాత్రేయుడు జ్ఞాన స్వరూపం, సాక్షాత్తు త్రిమూర్తి స్వరూపం. ఆయన కలియుగంలో శీఘ్రంగా అనుగ్రహించే స్వరూపం దత్తాత్రేయ స్వరూపము. దత్తాత్రేయుని యొక్క అద్భుతమైనటువంటి దత్తక్షేత్రము కురుపురం. కురుపురం ఒక ద్వీపంలో ఉంది. చుట్టూ కృష్ణానది. ఆ నది దాటితే ఆలయం. శ్రీపాద శ్రీవల్లభులు చాలా సంవత్సరాలు ఇక్కడే తపస్సు చేశారు. ఆంధ్ర ప్రాంతంలోని పీఠాపురంలో జన్మించిన దత్తాత్రేయుని అంశమైనటువంటి శ్రీపాద శ్రీవల్లభులు పదహారవ సంవత్సరాలు తల్లిదండ్రుల వద్ద గడిపి అనంతరము కురువపురం వచ్చి తపస్సు చేశారు. ఇక్కడే శ్రీపాద శ్రీవల్లభులు తమ మహిమలెన్నిటినో చూపారు. ఇప్పటికీ ఇక్కడే సూక్ష్మరూపులై ఉంటారని భక్తుల యొక్క నమ్మకము. ఆశ్వయుజ మాస కృష్ణ ద్వాదశి హస్త నక్షత్రం రోజున కృష్ణా నదిలో వారు అంతర్ధానమయ్యారు. శ్రీ గురు చరిత్ర, శ్రీ సాయిబాబా చరిత్ర, శ్రీ వల్లభుల చరిత్ర, శ్రీ నృసింహ సరస్వతి స్వామి చరిత్ర మొదలైనటువంటి సిద్ధ పురుషుల చరిత్రలు చదివితే ఈ క్షేత్రం యొక్క మహిమలను తెలుసుకునవచ్చు. ఈ ప్రాంతంలో శ్రీపాద శ్రీవల్లభులు కృష్ణానది ఇటువైపు సూర్య నమస్కారాలు చేసేవారని, దర్బారు నడిపేవారని తెలుస్తోంది. అటు కర్ణాటక సరిహద్దు కృష్ణానది ఒడ్డున తపస్సు చేసేవారని తెలుస్తుంది. అందుకే ఈ రెండు ప్రాంతాలు కూడా సుప్రసిద్ధమైన క్షేత్రంగా భాసిల్లుతోంది. కురుపురం, కురువాపురం, కురుంగడ్డ మొదలైన పేర్లతో పిలువబడే ఈ శ్రీపాద శ్రీవల్లభ క్షేత్రము ఆంధ్ర కర్ణాటక సరిహద్దులలో ఉంది. హైదరాబాద్ నుంచి మంత్రాలయం కానీ రాయచూరు వెళ్లే బస్సులో మహబూబ్ నగర్ జిల్లాలోని ముక్తల్ వరకు కూడా వెళ్ళాలి. ఆ తర్వాత అనుగొండ వెళ్లే బస్సులో పంచ్దేవ్ పహడ్ గ్రామాన్ని అక్కడ నుంచి దగ్గరలోనే కురువపురం చేరుకోవచ్చు. కర్ణాటక రాష్ట్రంలోని రాయచూరు దగ్గర నుంచి కూడా కురువపురం వెళ్ళొచ్చు. ఇటైనా అటైనా కృష్ణానది దాటాలి. శ్రీపాద శ్రీవల్లభులు వారు యోగముద్రలో సిద్ధాసనం ఉన్నటువంటి ప్రదేశంలో ప్రస్తుత ఆలయం ఉంది. అదే కురుపురం గ్రామం. శ్రీపాద శ్రీవల్లభ క్షేత్రము కురుపురాన్ని బుట్టీల అంటే పుట్టీలు ద్వారా కృష్ణానదిలో ప్రయాణించి చేరుకోవచ్చు. ఇది చాలా మహిమగల క్షేత్రం. వెయ్యి సంవత్సరాల పైన వయసు ఉన్నటువంటి మర్రి చెట్టు క్రింద శ్రీపాద శ్రీవల్లభులు తపస్సు చేసినటువంటి ఈ ప్రాంతంలో ఒక చిన్న గుడి కూడా ఉంది. ఆ దగ్గరలో వాసుదేవానంద సరస్వతి స్వాముల వారు తపస్సు చేసినటువంటి గుహ, దానిపైన ఉన్నటువంటి శివాలయం దర్శించుకొనవచ్చు. కురు మహారాజు జ్ఞానోపదేశం అయినటువంటి ప్రాంతం కాబట్టి కురువపురం అనేటువంటి పేరు వచ్చిందని చెబుతారు. కురువపురము ఆలయంలో ప్రతిరోజు అభిషేకము, పల్లకి సేవ జరుగుతాయి. శ్రీపాద శ్రీవల్లభుల జయంతి, దత్త జయంతి వంటి ఉత్సవాలను నిర్వహిస్తారు. అలాగే కృష్ణానదిలో అంతర్ధానమైనటువంటి శ్రీపాద వల్లభుల గుప్త దినం, ఆశ్వయుజ బహుళ ద్వాదశి, గురు ద్వాదశి మొదలైనటువంటి శ్రీ నృసింహ సరస్వతి గుప్త దినాలు కూడా ఉత్సవాలు జరుపుతారు. గురు పౌర్ణమి సందర్భంగా శ్రీపాద శ్రీవల్లభ క్షేత్రము కురుపురంలో విశేష పూజలు జరుగుతాయి. ఈ పుణ్యదినాలలో భక్తుల యొక్క సంఖ్య కూడా అత్యధికంగా ఉంటుంది.
ఈ ప్రాంగణంలో అనేక ఆలయాలు కూడా ఉన్నాయి. శ్రీపాద శ్రీవల్లభుల దర్బారు, ఇక్కడ శ్రీపాద శ్రీవల్లభుల దర్బార్ జరిపే ప్రాంతం ఉంది. అలాగే ఇక్కడ ఆలయంలో శ్రీపాద శ్రీవల్లభులు తపస్సు చేసుకునేటప్పుడు తన యొక్క కమండలం ఆంచిన రాయి కూడా ఉంది. ఈ ఆలయంలో ఇరవై ఏడు ప్రదక్షిణలు చేసి ఏదైనా ఒక కోరిక కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుందని భక్తుల యొక్క విశ్వాసము. కురుపురంలోనూ రుక్మిణీ సహిత పాండురంగ ఆలయంలో నిత్యాన్నదానం జరుగుతుంది. అదేవిధంగా ఉచిత రూములు కూడా ఉన్నాయి. ఇవి పురాతన ఆలయాలైనటువంటి మళ్ళీ కొత్తగా రంగులు వేసి వాతావరణము పరిశుభ్రంగా ఉంచుతూ ఆధునీకరించారు. పంచదేవత పహాడ్ దగ్గరలో Lord Dattatreya spiritual society, Sripada Dattasai society వారి ఆధ్వర్యంలో శ్రీపాద ఛాయా ఆశ్రమం నిర్మించారు. ఇక్కడ దత్తాత్రేయుని యొక్క ఆలయం ఉంది. ఈ ఛాయా ఆశ్రమంలో విశ్వకుండలిని జాగరణకై నిత్యాన్నదాన శాంతి మహాయజ్ఞాలు, నందిని గోశాల పరిరక్షణ, ప్రతిరోజు దత్తయజ్ఞం, గాయత్రి యజ్ఞము, అనఘావరతము, గోపూజలు నిర్వహిస్తూ ఉంటారు. దత్తాత్రేయుని యొక్క తొలి అవతారము శ్రీపాద శ్రీవల్లభ అవతారము. రెండో అవతారము శ్రీ నరసింహ సరస్వతి. శ్రీపాద శ్రీవల్లభ జన్మస్థలం ఆంధ్ర రాష్ట్రంలోని ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా పిఠాపురం. అప్పలరాజు శర్మ సుమతి దంపతులకు ఈయన జన్మించారు. పెద్దయ్యాక సుమారుగా ముప్పై ఐదు సంవత్సరాలు కురువపురంలో జ్ఞానం కోసం, వైరాగ్య సిద్ధం కోసం తపస్సు చేశారు. కృష్ణానదిలో ఆశ్వయుజ బహుళ ద్వాదశి నాడు తన యొక్క తుది శ్వాసను విడిచారు. తన జీవిత కాలంలో స్వామి ఎన్నో మహిమలను చూపించారు. గురు ద్వాదశి వేళ దత్తాత్రేయుడు తనపై నమ్మకం ఉంచిన భక్తులకు పరోక్షంగా దర్శనం భాగ్యం కల్పిస్తాడని చాలామంది భక్తులు నమ్ముతారు. హిమాలయాల నుంచి ఇరవై ఎనిమిది వేల మంది యోగులు, సిద్ధులు ఈ ప్రదేశాన్ని సందర్శించి దత్తాత్రేయుని యొక్క దర్శనం చేసుకున్నారని స్కంద పురాణంలో వివరించబడింది. శ్రీపాద శ్రీవల్లభుల ఆలయంలో వెయ్యేళ్ల వటవృక్షము, టెంబేస్వామి మహారాజు తపస్సు చేసినటువంటి గుహ, ఔదుంబర వృక్షము, నదికి అవతలి వైపున ఉన్న శ్రీపాద ముద్రలు, దత్త మందిరము, శ్రీ విఠల సాయిబాబా ఆశ్రమము ఉన్నాయి. ఎంతో మహిమాన్వితమైనటువంటి జ్ఞానమూర్తి అయినటువంటి శ్రీపాద శ్రీవల్లభుల ఈ క్షేత్రాన్ని సందర్శించిన వారి యొక్క కోరికలన్నీ నెరవేరుతాయని, దోషాలన్నీ తొలగిపోతాయని చాలామంది నమ్ముతారు. వీలైతే మీరు కూడా ఈ క్షేత్రాన్ని సందర్శించి ఆ స్వామివారి యొక్క కృపకు పాత్రలు కాగలరని ఆశిస్తూ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.